పరమగీతముల గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనం. నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి. నీ ముసుకు గుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతము మీది మేకల మందను పోలియున్నవి. రెండవ వచనం. నీ పలువరస కత్తెర వేయబడినవియు కడగబడి అప్పుడే పైకి వచ్చినవియునై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలియున్నది. మూడవ వచనం. నీ పెదవులు ఎరుపు నూలును పోలియున్నవి. నీ నోరు సుందరము, నీ ముసుగు గుండా నీ కణతలు నీవిచ్చిన దాడిమ ఫలము వలె నగపడుచున్నవి. నాలుగవ వచనం. జయసూచకముల నుంచుటకై దావీదు కట్టించిన గోపురముతోనూ వేయి డాలులును శూరుల కవచములన్నీయును వ్రేలాడు ఆ గోపురముతోనూ నీ కంధరము సమానము. ఐదవ వచనం. నీ ఇరు కుచములు ఒక జింక పిల్లలై తామరలో మేయు కవలను పోలియున్నవి. ఆరవ వచనం. ఎండ చల్లారి నీడలు జరిగిపోవు వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. ఏడవ వచనం. నా ప్రియురాలా, నీవు అధిక సుందరివి, నీ యందు కళంకమేమీయూ లేదు. ఎనిమిదవ వచనం. ప్రాణేశ్వరి, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము, లెబానోను విడిచి నాతో కూడా రమ్ము. అమాన పర్వతపు శిఖరము నుండి, శెనీరు హెర్మోనుల శిఖరము నుండి, సింహ వ్యాఘ్రములుండు గుహలు గల కొండల పైనుండి నీవు క్రిందికి చూచెదవు. తొమ్మిదవ వచనం. నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరచుకొంటివి, ఒక్క చూపుతో నా హృదయమును వశపరచుకొంటివి. నీ హారములలో ఒకదాని చేత నన్ను వశపరచుకొంటివి. పదవ వచనం. సహోదరి ప్రాణేశ్వరి, నీ ప్రేమ ఎంత మధురము, ద్రాక్షారసము కన్నా నీ ప్రేమ ఎంత సంతోషకరము. నీవు పూసికొను పరిమళ తైలముల వాసన సకల గంధవర్గముల కన్నా సంతోషకరము. పదకొండవ వచనం. ప్రాణేశ్వరి, నీ పెదవులు తేనీయలొలుకుచున్నట్టున్నవి, నీ జిహ్వ క్రింద మధుక్షీరములు కలవు. నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలె ఉన్నది. పన్నెండవ వచనం.
నా సహోదరి, నా ప్రాణేశ్వరి, మూయబడిన ఉద్యానము, మూతవేయబడిన జలకూపము. పదమూడవ వచనం. నీ చిగురులు దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు. పద్నాలుగవ వచనం. జటామాంసియు కుంకుమయు నిమ్మగడ్డియు లవంగ పట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపరసమును, అగరు వృక్షములు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు. పదిహేనవ వచనం. నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నీవు ఉద్యాన జలాశయము, ప్రవాహ జలకూపము, లెబానోను పర్వత ప్రవాహము. పదహారవ వచనం. ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేంచేయుము, నా ఉద్యానవనము మీద విసరుడి, దాని పరిమళములు వ్యాపింపజేయుడి. నా ప్రియుడు తన ఉద్యానవనమునకు వేంచేయునుగాక, తనకిష్టమైన ఫలములనతడు భుజించునుగాక. ఆమేన్.